ఆంధ్రప్రదేశ్లో నూతన కూటమి ప్రభుత్వం మహిళలకు ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలని, మద్యం, డ్రగ్స్, పోర్నోలతో పాటు అశ్లీల వెబ్సైట్లను సైతం నిషేధించాలని ప్రగతిశీల మహిళా సంఘం జిల్లా అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు సవలాపురపు కృష్ణవేణి, pothanapalli kusuma డిమాండ్ చేశారు. శ్రీకాకుళం జిల్లా సంతబొమ్మాలి మండలం vaddithandra గ్రామంలో శుక్రవారం ప్రచార rally ని నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సెప్టెంబర్ 27న శ్రీకాకుళంలో POW జిల్లా 7వ మహాసభలను నిర్వహించనున్నామని, వాటిని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. మహిళల మిస్సింగ్, ఇమ్మోరల్ ట్రాఫికింగ్ను అడ్డుకునేందుకు ప్రభుత్వం దృష్టి పెట్టి మహిళా చట్టాల్ని పటిష్టంగా అమలు చేయాలని, ఫాస్ట్ ట్రాక్ కోర్టులను ఏర్పాటు చేసి సత్వర న్యాయం అందించాలని కోరారు. కార్యక్రమంలో హేమలత, కారుణ్య, దమయంతి, అడిబొమ్మ, చంద్రమ్మతో పాటు అఖిల భారత రైతు కూలీ సంఘం జిల్లా నాయకులు వెంకట్రావు, ప్రగతిశీల యువజన సంఘం జిల్లా నాయకులు సార జగన్ తదితరులు పాల్గొన్నారు.
అంబేద్కర్ విజ్ఞాన మందిరంలో జరుగుతున్నాయి. మనమందరము ఆ సభలకు వెళ్ళి సభలు విజయవంతం చేయాలని vaddithandra మహిళలు కోరుతున్నాం. పోరాటాల Kakarapalli ఉద్యమ ప్రాంతంలో ఈ మహిళల పోరాట తెగువ అనేక అనేక చారిత్రకమైనటువంటి పోరాటాలు చేస్తున్న గడ్డ ఇది. ఈ గడ్డ నుండి ప్రగతిశీల శక్తులై మహిళా ఉద్యమాలకు, మహిళలకు న్యాయం జరిగే వరకు ఇవన్నీ ఎక్కడైతే మహిళా ఉద్యమాలు కొనసాగుతాయో అక్కడ పోరాట స్ఫూర్తి అనేది ఉంటుందనేది చారిత్రకంగా విప్లవోద్యమంలో జరుగుతున్నటువంటి సత్యం. ఆ పోరాట స్ఫూర్తితో ఈ నెల 27 మాకు ప్రగతిశీల మహిళా సంఘం ముందుకు పోతుంది. ఆ మహిళల హక్కుల కోసం సమాన పనికి సమాన వేతనం కావాలని, పితృస్వామ్య భావజాలానికి వ్యతిరేకంగా ఈ దేశంలో జరుగుతున్న మహిళలపై జరుగుతున్న అన్ని రకాల హింసలకు వ్యతిరేకంగా ప్రగతిశీల మహిళా సంఘం ప్రగతిశీల శక్తులై ప్రయాణం అవుతుంది. ఆ ప్రయాణంలో భాగంగా ఇంచుమించు 50 వసంతాలు దాటి 51వ వసంతానికి వస్తున్న ఈ మహిళా సంఘానికి 7వ మహాసభలు అనేది మన ప్రగతిశీల మహిళా సంఘం జరుగుతున్నది. మీరందరూ వచ్చి ఆ సభను విజయవంతం చేయాలని ఈ పోరాటాల గడ్డ మీద పిలుపునిస్తున్నాం. నా పేరు కుసుమ.